క్యాడర్ బేస్డ్ పార్టీ, సిద్ధాంతం బేస్డ్ పార్టీ ఇది. నాయకులు జన జనం నాయకులకు బలమవుతారు, కానీ జ నాయకులు కూడా అది అర్థం చేసుకోవాలి. నేను పోయినసారి ఇదే పశ్చిమం కోసం సిపిఐ వాళ్ళతోటి అడ్డంగా నిలబడి సీట్ని మనం తీసుకొచ్చాను నేను. అలాంటిది నన్ను కూర్చొని తిడతా ఉంటే నాకు ఒకటే అనిపించింది, నాకు చెప్పారు తిడుతున్నారంటే నాకు ఒకటే అనిపించింది, ఇవన్నీ భరించకపోతే నేను నాయకుడిని ఎందుకు అవుతాను? అంత భయపడిపోతావా? అరే డబ్ ఏదైనా సరే వ్యక్తిగత కారణాలు ఏదైనా కావచ్చు, మనస్ఫూర్తిగా చెప్తాను కదా, నా మీద విమర్శలు చేసి పశ్చిమ నియోజకవర్గ జనసేన మాజీ జనసేన నాయకుడు నేను క్షమిస్తున్నాను ఈరోజు. సుజనా చౌదరి గారు మనందరి ముందున్నారు. ఈ రోజున పశ్చిమ మనకి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం మనకి అండగా నిలబడ్డారు. ఎప్పటి నుంచి కూడా చాలా బలమైన గొంతు, కేంద్రంలో చాలా బలమైన పటిష్టమైన మనకి సంబంధాలు ఉన్న వ్యక్తి, చాలా అండదండల్ని మనకి అమరావతికి తీసుకురాగల వ్యక్తి. ఆయనని త్రిమూర్తుల్లాగా మూడో నెంబర్ మీద ఉన్నారు. కమలం గుర్తు మీద భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థిగా, ఉమ్మడి కూటమి అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ మీద కమలం గుర్తు మీద పోటీ చేస్తున్నారు. వారికి బలమైన మెజారిటీతో మీరు గెలిపించండి. నేను అడగట్లేదు, పశ్చిమ నియోజకవర్గం ప్రజలందరినీ, విజయ మన ఉమ్మడి కృష్ణా జిల్లా ప్రజలందరినీ నేను అభ్యర్థిస్తున్నాను, కూటమిని గెలిపించమని ఆర్థిస్తున్నాను. కేశినేని చిన్ని గారు, పాలిటిక్స్ ఎలా ఉంటాయంటే సొంత రక్తంతో కూడా విభేదాలు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు చూడండి, మనం పెంచి పోషించిన నాయకుడు ఎలాగ మనం తిట్టేసి వెళ్ళిపోయాడో, ఒక రాష్ట్ర నిర్మాణం కోసం రాష్ట్ర నిర్మాణం కోసం బలంగా కుటుంబం అన్న మధ్య అన్నను కాదని చెప్పి కూటమి ఎందుకు నిలబడింది, ఏ పరిస్థితుల్లో నిలబడింది అని చెప్పి కేశినేని చిన్ని గారు విభేదాలు, కుటుంబ విభేదాలని దాటి మరిచి ఐదు కోట్ల మంది ప్రజలకి, తెలుగుదేశం పార్టీకి, కూటమైన కూటమి భాగస్వాములైన జనసేన భారతీయ జనతా పార్టీకి అండగా ఆయన పార్లమెంట్ అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తా ఉన్నారు. దమ్మున్న వ్యక్తి ఒకటే చెప్పారు, నేను మీకు అండగా నిలబడతాను, పార్టీలకు అండగా నిలబడతాను, అన్నిటికీ మించి రాష్ట్ర క్షేమం కోసం రాష్ట్ర క్షేమం కోసం మన ఎన్టీఆర్ మన కృష్ణా పార్లమెంట్ విజయవాడ పార్లమెంటు బాగోగులు నేను చూసుకుంటాను, నా భవిష్యత్తును నేను నాకు బలంగా చూసుకుంటానని ఆయన మాట్లాడితే సంపూర్ణంగా ఆయనకి కూటమి తెలుగుదేశం పార్టీ వారికి అండగా నిలబడింది. నేను కూటమి తరపు నుంచి, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ తరపు నుంచి నేను ఆయనకి అండగా నిలబడి ఈ రోజున మీ ఓట్లు అభ్యర్థించడానికి, ఆర్థించడానికి వచ్చాను. మీరందరికీ గుడ్డిగా నేను ఓట్లు వేయమని నేను అడగట్లా. నేను చెప్పే మాట ప్రతిదీ వినండి, ఆలోచించండి. సరిగ్గా ఇంకెంత ఉంది, రేపు ఎల్లుండితో అయిపోయింది. ఎల్లుండి ఐదు గంటలకి, పదకొండు గంటలకి, పన్నెండు గంటలకి, పదకొండు గంటలకి అయిపోద్ది. కానీ మీరు ఆలోచించాల్సింది ఓటు మటుకు చాలా చాలా బాధ్యతతో వేయాలి. మీ భవిష్యత్తు, మీ భవిష్యత్తు ఇది. మేము కింద పడతాం, మీద పడతాం, దెబ్బలు తింటాం. నాకేంటి సరదా చెప్పండి? పాలిటిక్స్లో నాకేంటి సరదా చెప్పండి? బలమైన వృత్తి ఉంది నాకు, గుండెల్లో పెట్టుకుని హారతులు తీసేంత ప్రేమాభిమానం ఉంది. ఎక్కడికి వెళ్ళినా పూల వర్షంతో కురిపించే ప్రేమాభిమానం ఉంది. ఏ మూలకెళ్ళినా ఏ మూలకెళ్ళినా అది రోడ్డు మీద వస్తే ప్రేమాభిమానం, పూలతోటి హర్షం వ్యతిరేక మనకి కురిపించే ప్రేమాభిమానం ఆడపడుచులున్నారు. దేనికి చేశానంటే మన కళ్ళ ముందు తప్పులు జరుగుతూ ఉంటే ప్రజాస్వామ్యం మనకు తెలియదు, మనకి ప్రజాస్వామ్యం విలువ మనకి తెలీదు. ప్రజాస్వామ్యం కోసం, ఈ దేశం స్వాతంత్ర్యం కోసం, ఈ దేశం స్వాతంత్ర్యం కోసం ఎంతమంది చనిపోయారు, లక్షలాది మంది చనిపోయారు. మనందరికీ పాఠాలు చెప్పారు, స్కూల్స్లో పాఠాలు చెప్తారు. నేను ఆ పాఠాలు మర్చిపోలే, గుండెలో పెట్టుకున్నాను. సినిమా గొప్ప కెరీర్ ఇచ్చినా, కోట్లాది రూపాయలు డబ్బులు ఇచ్చినా నాకు సంతృప్తి రాలా. మన కష్టాల కోసం నిలబడితే నాకు వచ్చినంత బలం, నాకు వచ్చినంత సంతృప్తి, ఖుషి లాంటి పది హిట్లు వచ్చినా కానీ నాకు ఆనందం కలగదు.
ముస్లింలకి ఎక్కువ కావాలి మీరు ఇవ్వండి అంటే హజ్ యాత్రకి ఎక్కువ మందికి ముస్లింలకి భారతదేశం నుంచి వెళ్ళేలాగా అవకాశం కల్పించారు. దాదాపు పద్దెనిమిది లక్షలు అత్యధికంగా మనకి కూర్చోబెట్టి ముస్లిమ్స్కి స్కాలర్షిప్స్ ఇచ్చిన వ్యక్తి ప్రధానమంత్రి మోదీ గారు. నేను మీకు చెప్తున్నాను, బలంగా ఉందాం, మీకోసం ముఖ్యంగా మైనారిటీ సమాజానికి చెప్తా ఉన్నాను, మీకు అండగా ఉంటాం.
అన్నా, ఇక్కడ వాటర్ బాటిల్స్ అయిపోయాయన్నా. అన్నా, ఒక వాటర్ బాటిల్.
మనం ముస్లిం సమాజానికి, ముస్లిం సోదరులకి, ముస్లిం సోదరీమణులకి కూటమి మేనిఫెస్టో చాలా బలంగా చేసింది. ముస్లిం మైనారిటీ సంక్షేమం కోసం యాభై ఏళ్ళకి పెన్షన్, ఈద్గాలకి, కబ్రిస్తాన్లకి, ఎక్కడ చూసినా నాకు చాలాసార్లు అడుగుతుంటారు, మాకు కబ్రిస్తాన్లకి స్థలాలు ఉండవు, పాతిన చోట మళ్ళీ పాతాల్సి వస్తుందంటే దానికోసం కూటమి మనకి కమిటీ ఆలోచించి ఈద్గాలకి, కబ్రిస్తాన్లకి స్థలాలు కేటాయించడం, ముఖ్యంగా మన విజయవాడ సమీపంలోనే హజ్ హౌస్ కట్టడం, నూర్ బాషా కార్పొరేషన్కి ఏటా వంద కోట్ల రూపాయలు కేటాయించడం, దుల్హన్ పదానికి కొనసాగింపుగా లక్ష రూపాయలు అందిస్తామని కూటమిలో ఉన్నది. అలాగే మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఐదు లక్షలు వడ్డీ లేని రుణాలు ఇవ్వటం అనేది ముఖ్యంగా మన కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, మన మేనిఫెస్టో నిర్ణయం. ముఖ్యంగా ఇక్కడున్న యువతకి మీకు ఎన్ని ఉద్యోగాలు కల్పించింది ప్రభుత్వం? వైసీపీ ప్రభుత్వం ఎన్ని ఉద్యోగాలు కల్పించింది? మీ ఆశ ఏముంటుంది చెప్పండి. ఏమ్మా మీరు వ్యాన్లో ఉన్నారు, అక్కడ కూర్చున్నారు, మీరు బిడ్డలు పెట్టుకొని వచ్చారు, మీరు ఎందుకు వచ్చింటారు? మార్పు కావాలనే కదా మీరమ్మా మీరందరూ వచ్చింది. మార్పు కావాలి. మార్పు ఎలా వస్తుంది? నిలబడే నాయకులున్నప్పుడు మార్పు వస్తుంది. నిలబడే నాయకులున్నప్పుడు అందరూ మీరు వచ్చి మద్దతు తెలుపుతారు. మీకోసం ఒకటే చెప్తున్నాను, లా అండ్ ఆర్డర్ ఎంత దిగజారిపోయింది. మనకి మన ముఖ్యమంత్రి ఉన్న కూత కూతవేట దూరంలో ఒక ఆడబిడ్డకి, దివ్యాంగురాలని మానానికి అగౌరవం చేస్తే ఈ రోజుకి పోలీస్ వ్యవస్థ పట్టుకోలే. చిన్న గులకరాయి తగిలితే నువ్వు నలభై ఎనిమిది గంటల్లో మీరు వ్యక్తిని పట్టుకోగలిగారు. కానీ ముప్పై వేల మంది ఆడబిడ్డల దృశ్యం అయిపోతే ఒక మాట తీసుకునే బాధ్యత ముఖ్యమంత్రి. ఇంతమందికి మానభంగాలకు గురైతే, మానానికి అగౌరవం కలిగితే ఒక్క బాధ్యత తీసుకోలేదు, ఒక్క అరెస్టులు జరగలేదు. బాపట్లలో పాపం అమర్నాథ్ గౌడ్ని, రేపల్లెలో అమర్నాథ్ గౌడ్ని నిర్దాక్షిణ్యంగా జొన్న చేనులో తీసుకెళ్ళి నరికి మనకి పెట్రోల్ వేసి కాల్ చేస్తే నిందితులను పట్టుకొని వారం రోజులు తిరగకముందే జైలు నుంచి వాళ్ళకి బెయిల్ ఇచ్చేశారు. ఏమి సంకేతాలు పంపుతీవి అంటే నువ్వు క్రైమ్ చేస్తే, తప్పు చేస్తే మా ప్రభుత్వం అండగా ఉంటుందన్న సంకేతాలు పంపుతున్నావు. ఎందుకు ముప్పై వేల మంది ఆడబిడ్డలు అదృశ్యం అవుతారు? ఎవరు మాట్లాడతారు? తెలుగుదేశం ప్రభుత్వం సంపూర్ణంగా ఉన్నప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ బలంగా ఉండేది. నేను కోరుకునేది విజయవాడలో గొడవలు జరగకుండా ఉండాలి అంటే లా అండ్ ఆర్డర్ చాలా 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 బలంగా ఉండాలి. అందరం క్షేమంగా ఉండాలంటే లా అండ్ ఆర్డర్ చాలా బలంగా ఉండాలి. ఆ బాధ్యత ప్రత్యేకించి నేను దాని మీద ప్రత్యేక దృష్టి పెడతాను. అలాగే మీకు ఉపాధి అవకాశాలు, మీరందరూ ఏమడుగుతారు? ఇందాక అడిగారు, ఒక ప్రెస్ మీట్లో చెప్పారు, జగన్ ఏం మాట్లాడుతున్నాడు? ముస్లిమ్స్కి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలి, మేము దాన్ని కట్టుబడి ఉన్నాం అంటాడు. కేంద్రం ఏం మాట్లాడుద్ది? కోర్టు పరిధి ఏం చెప్తుంది? రిజర్వేషన్ ఇంక్లూడింగ్ కాపులు కూడా రిజర్వేషన్ కావాలని కోరుతా ఉన్నారు. పంతొమ్మిది వందల యాభైలో ఉంది కాపులకు రిజర్వేషన్, తర్వాత ఇవ్వలేదు. కానీ రిజర్వేషన్లు ఇవ్వకపోతే భవిష్యత్తు ఆగిపోవాలా? ఈ రోజున జగన్ మాట్లాడుతున్నాడు ముస్లింకి నాలుగు పర్సెంట్ నేను కట్టుబడి ఉన్నానని. నువ్వు ఇచ్చిన సిపిఎస్కి నువ్వు కట్టుబడి ఉండలా, ముస్లిం రిజర్వేషన్ ఎక్కడ కట్టుబడి ఉంటావు? నువ్వు మద్యపానాన్ని నిషేధిస్తావని చెప్పి అధికారంలోకి వచ్చిన వాడివి, దానికే నువ్వు కట్టుబడలా? ఇసుక దోపిడీని అడ్డు అడ్డుకుంటానని చెప్పి నువ్వు కూర్చొని నువ్వు ఇసుకని సెంట్రలైజ్ చేసావు, ఒక్క కంపెనీకి ఇచ్చేసుకున్నావు నీ కంపెనీలకి. ఇన్ని రకాలుగా మాటలు తప్పిన వ్యక్తి ముస్లిం సమాజానికి కూడా ఈరోజు ఏం చెప్తున్నాను, రిజర్వేషన్ ఇస్తాం ఫోర్ పర్సెంట్ మేము కట్టుబడి ఉన్నాం. దయచేసి ఆ మాట ఎవరు నమ్మద్దు. ఎందుకంటే ఇవన్నీ వెళ్తే కాపు రిజర్వేషన్ అందరూ అన్ని కులాలు రిజర్వేషన్ కోరుకుంటున్నాయి, ఏదో కొద్ది కులాలు తప్ప. మరి అది ఫైనల్గా కోర్టులో తేలుద్ది. నా కోరిక ఏంటి, నా నా ఉద్దేశం ఏంటంటే కోర్టులకి తేల్చే లోపు సంవత్సరాలు పట్టొచ్చు, దశాబ్దం పట్టొచ్చు, ఐదు సంవత్సరాలు పట్టొచ్చు. ఈలో పరిస్థితి ఏంటి? ఉపాధి అవకాశాలు ఎట్లా చేయాలి, ఉపాధి ఎలా కల్పించాలి, దీని మీద ఆలోచించారా? దీని మీద ప్రభుత్వాలు ఆలోచించాలి కదా. దీని మీద జగన్ ఆలోచించాడా? ఐదు వేల రూపాయలు ఇచ్చి నేను లక్షన్నర మందికి నేను నేను మన కూర్చోబెట్టి ఉద్యోగాలు ఇచ్చానంటాడు. ఐదున్నర లక్షల మందికి నువ్వు ఎక్కడ ఇచ్చావు ఉద్యోగాలు? రెండున్నర లక్షలు ఇచ్చానంటావు, ఐదు వేల రూపాయలు ఇచ్చానంటావు. వాలంటీర్ జాబ్ ఏంటిది? అది పర్మనెంట్ జాబా? మీకు ఐదు వేల రూపాయలు జీవితకాలం సరిపోద్దా? ఒకే సంవత్సరానికి సరదాగా ఒక కూర్చొని రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఐదు జీవితకాలం మీకు ఐదు వేల రూపాయలు సరిపోద్దా? మీ కుటుంబాన్ని పోషించగల ఐదు వేల రూపాయలకి మరి ఏం చేయాలి? నేను ప్రతి చోట ఎందుకు చెప్తాను, మనకి మేనిఫెస్టోలో ఎందుకు పెట్టాం? కుల గణాంకాలతో పాటు ఎంతమంది ముస్లిమ్స్లో నేను ప్రతిభావంతులను చూశాను, ఎంతమంది ప్రతిభావంతులను చూశాను. వాళ్ళు వ్యాపారం పెట్టుకుంటే చాలా చిన్నపాటి ఊతం కావాలి ముస్లిం సమాజంలో కొంతమంది ప్రతిభావంతులకి. అన్ని కులాల్లో ప్రతిభావంతులు ఉన్నారు. పాడేరు అరకుకి వెళ్తే బలమైన ఎస్టీ సామాజిక మనకి నియోజక మనకి సామాజిక వర్గంలో బలమైన మనకి పరిజ్ఞానం, విషయ పరిజ్ఞానం, తెలివితేటలు ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కావాలి, ఏం కావాలి? వాళ్ళకి ఊతం ఇవ్వాలి. మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నాడు కుర్రాడు, మలేషియాకి వెళ్ళాలన్నా గోల్డ్ మెడల్ కొట్టాలి అంటే అబ్బాయికి మనకి ట్రైబల్ డెవలప్మెంట్ అథారిటీ నుంచి మనకి ఊతం ఉండదు. ఎంతసేపు వ్యక్తుల్ని కుల గణాంకాలతో ఆపేస్తున్నాం. నేను కుల గణాంక కుల గణాంకాలకి కొనసాగింపుగా నేను కోరుకుంటుంది ప్రతిభా గణాంకాలు కావాలి. ఇక్కడున్న యువకుడున్నాడు, నీకేం కావాలి, నీకేం అవ్వాలని ఉంది? మనకి మర్చిపోయాం. నేనే ట్వంటీ వన్ ఇయర్స్ వరకు, ఇరవై రెండేళ్ల వరకు నాకే తెలియదు ఏమవ్వాలో, ఏమవ్వాలో నాకే తెలీదు. చిరంజీవి గారు లాంటి ఒక అన్నయ్య ఉన్నాడు, ఆయన అడిగాడు కనీసం ఏదన్నా ప్రయత్నం చేయాలి.
నా అవసరం మేరకు నేను ప్రయత్నం చేశాను, అవసరం మేరకు ప్రయత్నం చేశాను, కుదిరింది. కానీ అడిగేవాడు ఎవడు, నేర్పించేవాళ్ళు ఎవరు? నేను కోరుకుంటుంది కూటమి ప్రభుత్వం మీకు పెద్దన్న పాత్ర వహించాలి. చిరంజీవి గారు నాకు ఎలా పెద్దన్న పాత్ర వహించారో కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులందరూ మన యువతకి పెద్దన్న పాత్ర వహించాలి. ఇరవై మీరు ముస్లిమా, హిందువా, క్రిస్టియనా, నువ్వు అణగారిన కులమా, లేదా ఎస్సీయా, ఎస్టీయా, నాకు ఇవి తెలియదు. అన్ని కులాలలో ఉండే యువతకి, అన్ని మతాల్లో ఉండే యువతకి ప్రతిభని బయటకు తీయాలి, సమర్థతని బయటకు తీయాలి. మీలో ఒక అబ్దుల్ కలాం ఉన్నాడు, లేదంటే మీరు పదివేలు పాతిక వేలు సంపాదించే ఇంకో పాతిక వేలు ఉపాధి కల్పించే సత్తా ఉందేమో ఎవరికి తెలుసు. ఈ రోజున భవిష్యత్తులో two thousand forty seven India super power కావాలి అంటే మన యువతకి ఒక స్కిల్ సెట్ సరిపోదు. మీరు ఒక ఒక స్కిల్ సెట్ సరిపోదు, ఒక నైపుణ్యం సరిపోదు, నాలుగైదు నైపుణ్యాలు కావాలి, నాలుగైదు స్కిల్ సెట్స్ కావాలి. ఎవడు నేర్పిస్తాడు అవన్నీ? ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ఆ బాధ్యత అందుకే నేను మీకు మాటిస్తున్నాను యువతకి, మీకోసం దశాబ్దం అన్నీ వదిలి పెంచిన నాయకులు బూతులు తిడుతుంటే కూడా నేను భరిస్తా ఉన్నా. దేనికోసం భరిస్తాను? మీకోసం భరిస్తాను, మీ భవిష్యత్తు కోసం. నేను మీకు మాటిస్తున్నా, నేను మీకోసం మాటిస్తున్నా, మీ భవిష్యత్తు కోసం అహిర్నిశలు ఒళ్ళొంచి నేను పనిచేస్తాను మీకోసం. మీ భవిష్యత్తు కోసం అసెంబ్లీలో మీ గళం వినిపిస్తాను. రోడ్డు మీద చిన్న చిత్తు పేపర్లో నలిగిపోయి పొట్లం విసిరేస్తే దాన్ని పట్టుకుని నేను మాట్లాడతాను. జనవాణి కార్యక్రమం, జనవాణి కార్యక్రమం ఎలా వచ్చింది? ముఖ్యమంత్రి రోడ్లు విస్తరణకి, ఇంటి విస్తరణకి రోడ్లు వెడల్పు చేస్తుంటే ఉన్న ఇల్లు కూలగొడితే ఒక ఆడబిడ్డ వచ్చి, ఒక చెల్లి వచ్చి, అన్న నాకు ఇల్లు కొట్టి వాలంటీర్ని అన్న, నేను నేను వాలంటీర్ని నేను వాలంటీర్ని నేను వైసీపీ వాలంటీర్ని, మాకే దిక్కు లేదని ఇల్లు కొట్టేసి ఇల్లు కొట్టేశారు, ప్రత్యామ్నాయం చూపించలేదంటే అమ్మాయి నాకు కంప్లైంట్ చేసిన మూడో రోజు నాలుగో రోజు బెదిరింపులు స్టార్ట్ చేశారు. ఎందుకు వెళ్ళావు నేను చంప అంటే వాళ్ళ అన్నయ్యకి బెదిరింపులు ఇచ్చారు, చంపేస్తామని చెప్పారు. ఏం జరిగింది అంటే ఒక పది రోజుల తర్వాత మళ్ళీ ఒక వా వా నెల రోజుల తర్వాత ఆ అమ్మాయి వచ్చి మళ్ళీ చాలామంది ఇట్లా ఇంత జనం ఉంటే పార్టీ ఆఫీస్ దగ్గర అన్న అన్న ఇట్లా మాట్లాడితే తీసుకున్నాను. నాకు గుర్తుంది, అమ్మాయి చెప్పమ్మా నీ పేరేంటని, ఎందుకని పేపర్ తీసుకుంటే అన్న ఒకసారి నీతో మాట్లాడాలి ఐదు నిమిషాలంటే, ఐదు నిమిషాలు వెళ్తే దీనివల్ల నీకు ఏం ఆనందం వస్తుంది?
దీనివల్ల అంటే నా కోరిక ఏంటంటే, నా విన్న విన్నపం, ఇది ప్రధానమంత్రి గారి మీద విసిరేశారు. ఉత్సాహం ఉండాలి కానీ ఇబ్బంది పెట్టేలా ఉండకూడదు. నా రిక్వెస్ట్ ప్లీజ్. నా భయం వేసింది నన్ను. ప్రధానమంత్రి గారి మీద అందరూ ఎర్ర తువ్వాళ్ళు గబుక్కుని ఉత్సాహం విసిరేస్తుంటే, అరే ప్రపంచంలో అత్యంత పవర్ఫుల్ నాయకుడు, మనం తక్కువ చేయకుండా మనం ఆయన్ని గౌరవించాలి. మనం జెండాలు పట్టుకొని నేను హుషారుని అర్థం చేసుకుంటా, నాకు తెలుసు. సలసలసల కాగే రక్తం ఏం చేస్తా అన్న ఇటు చూడని చెప్పడం, మీరేం చేయాలి? తువ్వాళ్ళు ఇలా ఓపెన్, తువ్వాళ్ళు ఓపెన్, ఆనందం ఇసరటం వల్ల ఇసరటం వల్ల అది మన సంస్కారం కాదు. అది మటుకు దయచేసి నా రిక్వెస్ట్, మీ ఉత్సాహాన్ని కాదన్న. మళ్ళీ విషయానికి వద్దాం. ఆ బిడ్డ నా దగ్గరికి వచ్చి మాట్లాడాలి, చెప్పమ్మా ఏమైందంటే, వచ్చి నా దగ్గరికి ఏం చెప్పింది, అన్న ఆ రోజు నీ దగ్గరికి వచ్చి చెప్పాను కదన్నా, చెప్తే మా అన్న కనిపించట్లేదన్నా, మొన్న వారం రోజుల క్రితం మా అన్నని శవమై తిరిగి వచ్చాడన్నా, ఒక ట్రైలర్ ఆటోలో పట్టుకొచ్చారన్న మా అన్నని. ఏం జరిగిందమ్మా అన్న? అన్న ఆ రోజు నీకు వచ్చి కంప్లైంట్ చేయగానే చాలా బెదిరింపు కాల్సి వచ్చినాయి అన్న, మా అన్నని బెదిరించారన్న. సాయంత్రం సండేకి వెళ్ళి ఆదివారం అన్న రోజున ఆదివారం ఇంటికి వెళ్ళి చేపలు కొనుక్కొస్తానని మార్కెట్కి వెళ్ళాడన్నా, ఇంటికి రాలేదన్న. మధ్యాహ్నం రాలేదన్నా, సాయంత్రం రాలేదు. నెక్స్ట్ డే ఇరవై నాలుగు గంటల తర్వాత నేను ఒంగోలుకి వెళ్ళిపోయానని ఫోన్ చేశాడు. ఎందుకు వెళ్ళిపోయావు అన్నయ్య నా వాళ్ళ అన్నయ్య నా అమ్మాయి అడిగితే నేను చెప్తాను చెప్తాను అన్నాడు. డెబ్బై రెండు గంటల తర్వాత అబ్బాయి శవమై ట్రైలర్లో పట్టుకొచ్చి వదిలేసి వెళ్ళిపోయారు. అమ్మాయి భయపడిపోయింది, తల్లి, ఆ బిడ్డ, వాళ్ళ అన్నయ్య. అన్నను చంపేశారు. పోలీసులు దాని మీద రెస్పాన్స్ తీసే రెస్పాన్స్ ఇవ్వలేదు. నేను మాట్లాడితేనేమో తెలుసు కదా ప్రభుత్వం ఎలా ఉంటుందో, దాని మీద ఖాతరు చేయలేదు. నేను చెప్తున్నాను మీకు, ఆ కేసు తిరిగి రీఓపెన్ చేయిస్తాను. ఆ బిడ్డ ఏడుపు నేను మర్చిపోలేను, ఆ చెల్లెలు ఏడుపు నేను మర్చిపోలేను. రీఓపెన్ చేయిస్తాను ఆ కేసు. అలాగే అలాగే ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, జనవాణి కార్యక్రమం అలా ప్రారంభమైంది. నేను వినటానికి రెడీగా ఉన్నాను. మన పశ్చిమ నియోజకవర్గం ఉంది, పశ్చిమ నియోజకవర్గం ఉంది, ఇక్కడ మనకి సమస్య ఉంది, మన నాయకులను పంపిస్తాను. వెళ్ళిపోయిన నాయకులను వదిలేద్దాం, కొత్త నాయకులు తయారు చేస్తాం, మీలో నుంచి పుట్టిస్తాం నాయకుల్ని. మనం ఉన్న నాయకుల్ని ముందుకు పైకి తీసుకొస్తాం. మీ సమస్యకి మన ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయబోతారు కొద్ది రోజుల్లోనే, మనకి జూన్లో. నేను తీసుకెళ్తాను, ఆయన ఎలాగ చేస్తారు, ఆయన చెప్పక్కర్లా. కానీ ప్రత్యేకమైన అభ్యర్థన ఏదైనా ఉంటే జనసేన దృష్టికి తీసుకురండి. మీరు హిందువులా, ముస్లింలా, క్రిస్టియన్నా, ఏ కులం, బీసీ, ఎస్టీ, కాపు, మీరు ఏ కులమైనా కానివ్వండి, మీకు అన్యాయం జరిగింది, నాకు ఇది కావాలి, ఈ సమస్య ఉంది అని నా మా దృష్టికి తీసుకురండి. భారతీయ జనతా పార్టీ నాయకుల దృష్టికి తీసుకెళ్ళండి, తెలుగుదేశం నాయకుల దృష్టికి తీసుకెళ్ళండి. మేము వచ్చి మీకు నిర్విరామంగా నిస్వార్థంగా పనిచేయడానికి సిద్ధపడి ఈ రోజున వారాహి మీద మనకి వారాహి తల్లి ఆశీస్సులతో మీ ఎదుటిగా నిలబడి మేము మాట్లాడుతున్నాం, మీకు మాటిస్తున్నాం. అలాగే యువతకి ఫీజు రీయింబర్స్మెంట్ చేయలే, పదమూడు వందల రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు డబ్బు ఎలా వేస్ట్ అవుద్ది చెప్పండి? డబ్బు ఎలా వేస్ట్ అవుద్ది? రెండు వేల గొంతు పోద్ది, అరవకండి, గొంతు పోతుంది మీరు అరిచే అరుపు. రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు రంగులు వేసేందుకు పదమూడు వందల కోట్లు గవర్నమెంట్ భవనాలకి. మీరు ఎప్పుడన్నా, మీరందరూ యువత కదా, మీరు ఆలోచించండి, ఎప్పుడన్నా కేంద్ర భవనాలకి పార్టీ మారినప్పుడల్లా కేంద్ర భవనాలకి దశాబ్దంగా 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 భారతీయ జనతా పార్టీ దేశాన్ని నడుపుతుంది.